అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ముందుగా మీ అందరికీ నాగుల పంచమి మరియు గరుడ పంచమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజున నాగుల పంచమితో పాటు గరుడ పంచమిని కూడా జరుపుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో పాములకు దైవత్వం ఉందని భావిస్తాము. అందుకే ప్రతి ఏటా నాగుల చవితి మరియు నాగుల పంచమి పండుగలను జరుపుకుంటాము. మన హిందూ మతంలో పాముకి ముఖ్య స్థానం ఉంది. పాము విగ్రహం లేని దేవాలయాలు ఉండవు. ఇంకా దేవతామూర్తులు కూడా పాముకి ప్రముఖ స్థానాన్ని ఇచ్చారు. శివుడికి అత్యంత ప్రియమైనది పాము. అందుకే పామును మెడలో నాగాభరణంగా ధరించి నాగేంద్రహరుడు అయ్యారు. ఇక విష్ణుమూర్తి పాల సముద్రంలో సేద తీరడానికి పాముపై పవలించి శేషతల్పుడు అయ్యారు. గణేశుడు నాగేంద్రుణ్ణి యజ్ఞోపవీతంగా ధరిస్తే కుమారస్వామిని ఏకంగా నాగస్వరూపంగా భావించి మురుగన్గా పిలుస్తారు. ఇక అమృతం కోసం దేవతలు రాక్షసులు సముద్ర మథనం చేస్తున్నప్పుడు ఈ పామును మంతర పర్వతానికి తాడుగా ఉపయోగించారు. ఇంత ప్రాముఖ్యతను ఇచ్చారు సర్పాలకు. శివపురాణంలో నాగపంచమి నాడు సర్పాలను పూజించడం వల్ల విషపూరితమైన పాముల నుండి రక్షణ కలుగుతుందని, అలాగే రాహు కేతు కాలసర్ప దోషం ఉండదని చెబుతుంటారు. ఇకను ఈ సర్పాలకు పూజించడం వల్ల పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది అని కూడా చెబుతుంటారు. ఈ నాగుల పంచమి రోజున 12 ప్రధాన సర్పాలను దేవతలుగా భావించి పూజిస్తారు. పాము పుట్ట దగ్గర భక్తులు పుట్టలో పాలు పోసి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అనంత, కులిక, వాసుకి, శంఖపాల, పద్మ, మహాపద్మ, తక్షక, కర్కోటక, శంఖచూడ, ఘాతక, విషీధర, శేషనాగ ఇలా 12 రకాల సర్పజాతులను నాగేంద్ర స్వామిగా భావించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఏమైనా రాహు కేతు సర్పదోషాలు ఉంటే మంగళవారం నాడే రాహు కేతు దోష పూజలు చేస్తారు. మరి అలాంటి ఈ మంగళవారం రోజున నాగుల పంచమి వచ్చింది అంటే చాలా విశేషమైన రోజు. మరి ఈ నాగుల పంచమి రోజున పఠించాల్సిన మంత్రము ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్, లేదా సర్వే నాగా ప్రియాంతాం మేయే కిచిత్ పృథ్వీతలే విషాని తస్య నశ్యంతి నటాం హింసంతి పన్నగా నతేషా సర్పతో వీరా భయం భవతి కుత్రచిత్. మరి ఈరోజు నాగుల పంచమి, గరుడ పంచమి జరుపుకోవడం వెనుక ఒక ఇతిహాసమే ఉంది.
ఇతిహాసం ప్రకారం కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత. అయితే సంతానాపేక్షతో కద్రువ, వినతలు కశ్యప ప్రజాపతికి అత్యంత భక్తి శ్రద్ధలతో సేవలు చేశారు. కశ్యప ప్రజాపతి సంతోషించి ఏం వరం కావాలి కోరుకోండి అన్నారు. అయితే సర్పజాతికి చెందిన కద్రువ అత్యంత బలమైన 1000 సర్పకుమారులు కావాలని అడిగితే, పక్షిజాతికి చెందిన వినత కద్రువ సంతానం కంటే ఎక్కువ శక్తిగల ఇద్దరు కుమారులు కావాలని కోరుకుంది. పుత్ర కామేష్టి యాగం ఫలితంగా వారిద్దరూ గర్భం దాల్చారు. ముందుగా కద్రువకు 1000 మంది సర్పకుమారులు జన్మించారు. అయితే వినత తనకు ఇంకా బిడ్డలు కలగలేదు అన్న అశాంతితో, కోపంతో తన గర్భంపై తనే గట్టిగా కొట్టుకోవడంతో పిండము సరిగా వృద్ధి చెందకుండానే నడుము కింది భాగం లేని కుమారుడు జన్మించాడు. అతడే సూర్యభగవానుని రథసారథి అయిన అనూరుడు. ఎంతో శక్తిగల అనూరుడు తన వైకల్యానికి చింతించి తల్లి తొందరపాటుకు బాధపడి ఆ బాధలో తల్లిని
500 సంవత్సరాలు
సవతికి దాస్యం చేయమని శపించాడు. ఇంకొక అండాన్ని అయినా జాగ్రత్తగా కాపాడుకోమని సలహా ఇస్తూ సూర్యభగవానునికి రథసారథిగా మారి వెళ్ళిపోతాడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు సముద్ర తీరాన కద్రువ, వినత విహరిస్తుండగా వారికి ఒక తెల్లని గుర్రం కనిపించింది. వినత ఆ గుర్రాన్ని చూసి, ఆహా, ఆ గుర్రం ఎంత తెల్లగా ఉన్నది అని సోదరితో అంటుంది. అప్పుడు కద్రువ, గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉన్నది అని చెప్పింది. ఈ విషయంలో ఇరువురు వాదోపవాదాలు చేసుకున్నారు. చివరికి ఆ విషయంలో ఇరువురు పందెం వేసుకున్నారు. ఆ పందెంలో ఎవరైతే ఓడిపోతారో వారు 500 సంవత్సరాలు దాస్యం చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే కద్రువ తాను ఓడిపోయి ఎక్కడ దాస్యం చేయాల్సి వస్తుందోనన్న అనుమానంతో సర్పకుమారులను పిలిచి గుర్రపు తోకను చుట్టుకొని నల్లగా కనబడేలా చేయండి అని ఆజ్ఞాపిస్తుంది. అప్పుడు సర్పకుమారులు ఆ అధర్మానికి ఒప్పుకోరు. కోపంతో కద్రువ తన సంతానాన్ని ముందు కాలంలో జనమేజయుడు చేయబోయే సర్పయాగంలో మీరంతా చనిపోతారు అని శపిస్తుంది. తల్లి శాపానికి భయపడిన కర్కోటకుడు అనే సర్పం మాత్రం తల్లి కోరిక మేరకు తోకను చుట్టుకొని తోక నల్లగా ఉన్నదనే భ్రమను కలిగించి తల్లిని గెలిపిస్తాడు. పందెం ప్రకారం ఓడిపోయిన వినత కద్రువకు దాసిగా మారుతుంది. దాసీపుత్రుడుగా జన్మించిన గరుత్మంతుడికి తల్లి యొక్క విషయం తెలిసి తన తల్లి దాస్య విముక్తికి ఏమి చేయాలి అని కద్రువను అడుగుతాడు. అప్పుడు కద్రువ తన సర్పకుమారులకు అమృతం తెచ్చి ఇవ్వాల్సిందిగా గరుత్మంతుణ్ణి కోరుతుంది. అప్పుడు గరుత్మంతుడు అమృతాన్ని తెచ్చి కద్రువకు ఇచ్చి తన తల్లికి కలిగిస్తాడు.
దాస్య విముక్తి
గరుత్మంతుడు అమృతాన్ని తెచ్చినది, అలాగే తల్లికి దాస్య విముక్తి కలిగించినది ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి నాడే. అందుకే ఈ రోజును గరుడ పంచమిగా కూడా భక్తులు గరుత్మంతుణ్ణి పూజిస్తారు. ఇక పాతాళలోక సర్పరాజైన తక్షకుడి చేతిలో పరీక్షిత్తు మహారాజు చనిపోతారు. పరీక్షిత్తు మహారాజు కొడుకు జనమేజయుడు తన తండ్రి చావుకు కారణం తక్షకుడు అని తెలిసి కోపంతో సర్పాలను లేకుండా చేస్తానని యజ్ఞం తలపెడతాడు. అప్పుడు తక్షకుడు భయపడి దేవతలను శరణు వేడగా బ్రహ్మ అస్తికుడనే యువ బ్రాహ్మణుణ్ణి యాగం చేయకుండా ఆపమని పంపుతాడు. అప్పుడు ఆ యువ బ్రాహ్మణుడైన అస్తికుడు జనమేజయుడు దగ్గరికి వెళ్ళి ఈ భూమి మీద సమస్త జీవులు ఉంటేనే సమతుల్యత అని, అది ప్రకృతికి విరుద్ధమని జనమేజయునికి నచ్చ చెప్తాడు. అప్పుడు యజ్ఞము ఆగిపోయి సర్పజాతి కాపాడబడుతుంది. ఇలా సర్పజాతి ప్రాణాలు నిలబడిన రోజే శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజు. కావున ఈ రోజును నాగుల పంచమిగా జరుపుకుంటారు. మరి ఈ పంచమి రోజున తమ సర్పజాతి ప్రాణాలు నిలబడ్డాయి కాబట్టి ఎవరైతే భక్తులు తమను పూజిస్తారో వారికి సర్పదోషాల నుంచి విముక్తి కలుగుతుంది అని వరమిస్తారు. అప్పటి నుండి ఈ నాగపంచమి రోజున సర్పదోషాల నుండి భక్తులను కాపాడే నాగదేవతలుగా పూజింపబడుతున్నారు. నాకు తెలిసినవి మీకు వీడియో రూపంలో వివరించాను. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.